Tirumala Tirupati రెండు రోజుల పర్యటన నిమిత్తం గురువారం రాత్రి పది గంటల పదహారు నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఘన స్వాగతం లభించింది. సీఎం వెంట తనయుడు మరియు మంత్రి నారా లోకేష్ ఉన్నారు. రెవెన్యూ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్, డీఐజీ షిమోషి బాజ్పాయ్, Tirupati జిల్లా collector doctor S Venkateshwar, S P Harshavardhan Raju, joint collector Shubham Bansal, municipal commissioner N Maurya, Tirupati, Chandragiri, Srikalahasti, Nagari ఎమ్మెల్యేలు Arani Srinivasulu, Pulivarthi Nani, Bojjala Sudheer Reddy, Bhanuprakash, Chittoor M L A Gurajala Jaganmohan, deputy mayor R C Munikrishna, Yadava corporation chairman Narasimha Yadav, B J P జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. ముఖ్యమంత్రికి విమానాశ్రయం వెలుపల కార్యకర్తలు, ప్రజలు స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆప్యాయంగా అందరినీ పలకరిస్తూ అర్జీదారుల నుండి అర్జీలు అందుకున్నారు. అనంతరం ముఖ్యమంత్రి రాత్రి పదిన్నర గంటలకు రోడ్డు మార్గాన తిరుమలకు బయలుదేరి వెళ్లారు.